చంద్రబాబు నాయుడు వస్తే రాష్ట్రంలో కరువు కాటకం తాండవం చేస్తాయని రూరల్ వైసీపీ ఎమ్మెల్యే అభ్యర్థి ఆదాల ప్రభాకర్ రెడ్డి తెలిపారు సార్వత్రిక ఎన్నికల ప్రచారంలో భాగంగా ఆయన రూరల్ నియోజకవర్గంలోని ఆమంచర్లలో జెడ్పీ చైర్పర్సన్ ఆనం మరుడమ్మ నగర మేయర్ పొట్లూరు శ్రవంతి డీసీసీబీ మాజీ అధ్యక్షులు ఆనం విజయకుమారెడ్డితో కలిసి రోడ్ షో నిర్వహించారు ముందుగా ఆదాలకి ఆమంచర్ల గ్రామస్తులు బ్రహ్మరథం పట్టారు ఈ సందర్భంగా ఆదాలకి గజమాలతో అపూర్వ స్వాగతం పలికారు జై వైసీపీ జై ఆదాల అంటూ నినాదాలు హోరెత్తించారు లోడ్ షోకి విశేషంగా ప్రజలు తరలి రావడంతో ఆమంచర్ల కిక్కిరిసిపోయింది మే పద్మూడున జరిగే ఎన్నికల్లో ప్రజలందరూ ఫ్యాన్ గుర్తుపై ఓటేసి నన్ను ఎమ్మెల్యేగా విజయసాయి రెడ్డిని ఎంపీగా భారీ మెజారిటీతో గెలిపించాలని అభ్యర్థించారు అనంతరం ఆదాల ప్రజల్ని ఉద్దేశించి ప్రసంగించారు ఈ కార్యక్రమంలో ఆమంచెర్లలోని టీడీపీ నాయకులు కార్యకర్తలు పాల్గొన్నారు పెద్ద ఎత్తున తరలి వచ్చి మాకు స్వాగతం పలికినందుకు పేరు పేరున ప్రతి ఒక్క సోదరీ మణికి సోదరులకు నాయకులకు పెద్దలకు చిన్నలకు అందరికీ కూడా నాకు హృదయపూర్వక నమస్కారాలు తెలియజేసుకుంటూ మీరందరూ కూడా అనేక సంవత్సరాల నుంచి ప్రభుత్వాన్ని చూస్తూ ఉన్నారు చంద్రబాబు నాయుడు గారి ప్రభుత్వాన్ని చూశారు ఆయన చెప్పిన ఎన్నికలకు ముందు చాలా చెప్తాడు చేసేవి చాలా తక్కువ ఉంటాయి జగన్మోహన్ రెడ్డి గారు ఎన్నికలకు ముందు ఏమేమి చెప్పాడో తూచా తప్పకుండా ప్రతి ఒక్క కుటుంబానికి ఏదో విధంగా ఆర్థిక సహాయం అందిందా లేదమ్మా ప్రతి కుటుంబానికి అందించిన వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యంగా మేము ఆయన కలిసినప్పుడు చెప్పేవాడు పేదరికం తగ్గాలంటే పేదవాళ్లకు మనం ఆర్థికంగా సహాయం చేయాలి వాళ్ళ బిడ్డల్ని చక్కగా చదివించాలి వాళ్ళ ఆరోగ్యాన్ని మనమే చూడాలి ఈ మూడు చేసినట్లయితే ఒక పది సంవత్సరాల్లో పేదరికం పూర్తిగా తగ్గిపోతుంది పేదవాళ్ళ పిల్లలు చదువుకొని ఉద్యోగాలు చేసే పరిస్థితి వస్తుంది వాళ్ళకు కూడా ఆర్థికంగా మనం సహాయం అందిస్తున్నాం కాబట్టి వాళ్ళకు కూడా కొంత మెరుగుపడి వాళ్ళు కూడా అభివృద్ధిలోకి వస్తారు పేదవాళ్ళు ఆరోగ్యపరంగా ఏదైనా పెద్ద జబ్బులు వస్తాయి వాళ్ళు డబ్బులు పెట్టుకునే పరిస్థితి ఉండదు చనిపోతారు అలా జరగకూడదు మన ప్రభుత్వంలో అని మాకు అనేక సార్లు చెప్పాడు చాలా దురదృష్టకరం మీకు మేలు చేసిన వాళ్ళని ఎప్పటికి కూడా మీరు మర్చిపోకూడదు రాబోయే రోజుల్లో మరింత మెరుగ్గా మీకు మేలు జరుగుతుందని కూడా నేను తెలియజేసుకుంటూ రోజు నిన్ననే మన ముఖ్యమంత్రి గారు మనకి మేనిఫెస్టో ప్రక ప్రకటించారు ఉండే ప్రతి ఒక్క కార్యక్రమము అమలవుతుంది కొన్ని కార్యక్రమాలని ఇంకా మెరుగైన రీతిలో ఇంకా ఎక్కువ మొత్తంలో మీకు లబ్ధి చేకూరే విధంగా ఆయన చెప్పడం జరిగింది అమ్మఒడి పథకంలో గతంలో పదిహేను వేలు ఇస్తూ ఉంటే ఇప్పుడు దాన్ని పదిహేడు వేలు చేయడం జరిగింది పెన్షన్లో మూడు వేల నుంచి మూడు వేల ఐదు వందలు చేయడం జరిగింది ఇంకా కళ్యాణ వస్తువు షాదీ తోఫా అట్నే మళ్ళా తిరిగి కూడా కొనసాగించడం జరుగుతుంది చేయూత గతంలో డెబ్బై ఐదు వేలు ఇచ్చారు ఇప్పుడు దాన్ని లక్షా యాభై వేలకి పెంచడం కూడా జరుగుతుందని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ కాపు నష్టం అరవై ఐదు వేలు నుంచి లక్షా ఇరవై ఈ ఒక్కసారి ఆలోచించాలి మళ్ళా తిరిగి కానీ చంద్రబాబు నాయుడు వస్తే పథకాలు రద్దే కాదు చాలా ఇబ్బంది జరుగుతుంది మనకి చెప్పిన మాటకి కట్టుబడి ఉండేవాళ్ళు కావాలి కానీ ఒట్టి అబద్ధాలు చెప్పేవాళ్ళు కాదని కూడా ఈ సందర్భంగా తెలియజేసుకుంటున్నా నేను గత ఇరవై ఐదు సంవత్సరాలుగా ఈ జిల్లాలో రాజకీయాల్లో ఎమ్మెల్యేగా మూడు ప్రాంతాల్లో మంత్రిగా ఎంపీగా పనిచేశాను ఎక్కడ కూడా చిన్న మచ్చ కూడా లేదు ఎవరి మీద కూడా దౌర్జన్యాలు చేసిన దాఖనాలు లేవు ఎవరికి అన్యాయం చేసిన దాఖలాలు లేవు ఎవరి మీద కేసులు పెట్టిన దాఖలాలు కూడా లేవు నేను సర్వేపల్లిలో పది సంవత్సరాలు ఎమ్మెల్యేగా ఉంటే ఆ పది సంవత్సరాల్లో ఆ సర్వేపల్లిని పూర్తిగా మార్చివేశాను ఎకరా యాభై వేలు అరవై వేలు అమ్మని పరిస్థితిలో నేను అక్కడ ఎమ్మెల్యేగా పోయాను పోయిన తర్వాత రాజశేఖర రెడ్డి గారితో మాట్లాడి ఆయన నాకు సన్నిహితం కాబట్టి పోర్టు తీసుకొచ్చాను పవర్ ప్లాంట్స్ తీసుకొచ్చాను ఇండస్ట్రీలు తీసుకొచ్చాను ఆయిల్ పరిశ్రమలు తీసుకొచ్చాను ప్రతి గ్రామంలో రోడ్లు వేసాను అన్ని గ్రామాలు కూడా సుభిక్షంగా చేశాను ఈరోజు అక్కడ ముప్పై వేల మంది పనిచేస్తూ ఉన్నారు నేను గత పది సంవత్సరాలుగా మన ప్రాంతానికి అనేక సార్లు వచ్చాను ఈ నెల్లూరు రూరల్లో పనిచేసిన రోడ్లు కానీ ఏమి కానీ అన్నీ కూడా నేను చేసినవి ఉంటాయి కానీ శ్రీధర్ రెడ్డి చేసినవి ఏమీ లేవని కూడా ఈ సందర్భంగా మీ అందరికి కూడా తెలియజేసుకుంటూ ఉన్నాను మనకి సచివాలయ వ్యవస్థ వచ్చింది గతంలో మీరు ఏదైనా సర్టిఫికేట్లు కావాలన్నా ఏం కావాలన్నా నిల్లొరుకుపోవాల్సిన పరిస్థితి ఉండేది ఈరోజు మీ గ్రామంలోనే సచివాలయం కట్టి అధికారులందరినీ కూడా ఇక్కడ నియమించడం వాలంటీర్ల ద్వారా మీకు ప్రభుత్వానికి అనుసంధానం చేయడం జరిగింది హెల్త్ క్లినిక్ మీకు ఏర్పాటు చేయడం జరిగింది రైతు భరోసా కేంద్రాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ఇట్లా అనేక సేవలు మీకు అందించడం జరిగింది ఒక పక్క ఇన్ని అభివృద్ధి కార్యక్రమాలు ఇన్ని సంక్షేమ కార్యక్రమాలు జరుగుతుంటాయి ఏమీ జరగలేదని రాబోయే ఐదు సంవత్సరాలు ఉండాలని మీరు అందరూ ఆరోగ్యంగా ఉండాలని మీ పిల్లలందరూ కూడా చక్కగా చదువుకొని బైకు రావాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ సెలవు తీసుకుంటున్నాం జై జగన్ జై జగన్ జై జగన్ రెండు సార్లు కరోనా వచ్చిందన్న నైనా లోపల కూరగాయలు నువ్వు ఏ రోజు డబ్బులు గట్లా ఆ మార్కెట్ లో దౌర్జన్యంగా తీసుకొని వచ్చి మేము ఇచ్చామని చెప్పి బాధ్యత కూర్చున్నాడు ఇక్కడ ఉన్నటువంటి వ్యక్తి ఎంపీగా తన సొంత నిధులు నలభై ఐదు లక్షల రూపాయలు జిల్లా కలెక్టర్ గారికి కరోనాలో ఎక్కడెక్కడ నుంచో వచ్చి ఎక్కడెక్కడ దేశంలో ఈ దేశంలో వాళ్ళు ఇరుక్కపోయి అల్లాడుతా ఉంటే రైల్వే స్టేషన్ లో బస్ స్టాండ్ లలో వాళ్ళని వాళ్ళ గమ్యస్థానానికి చేర్చడానికి ఆర్థిక నిధులు నలభై ఐదు లక్షల రూపాయలు ఆయన నిధులు ఇవ్వటం జరిగింది మరి అంతే కాదు ఈ రోజు ఎంపీగా ఆయన ఎన్నో పనులు చేయటం జరిగింది ఏవి కూడా ప్రజల దృష్టికి తీసుకురానీయకుండా చేసినటువంటి వారికి మాలిన వ్యక్తిత్వం మేము ఈ రోజు ఒకటే మనలో చేస్తున్నాం ఎప్పుడైతే ఇతని పేద పోయిందో ఇతని అవసరం ఇంకా జనానికి లేదనుకున్నారో ఆదా ప్రభాకర్ రెడ్డి గారు వచ్చిన తర్వాత ప్రతి గ్రామంలో కూడా ఎక్కడో ఒక చోట ఏదో ఒక మూల ఒక పని జరగటం మొదలుపెట్టింది ఇక్కడే కాదండి బొల్ల కందుకూరు నుంచి తనవర్తి దాకా పద్దెనిమిది పంచాయతీల్లో ఒక్కొక్క పంచాయతీకి రెండు మూడు కోట్ల రూపాయలతో అభివృద్ధి కార్యక్రమాలు జరిగాయి మళ్ళీ ఇంకా సజావుగా భవిష్యత్తులో కూడా కార్యక్రమాలన్నీ ఏవైతే జగన్మోహన్ రెడ్డి గారు చెప్పారో వాలంటీర్ల వ్యవస్థ అదేవిధంగా సచివాలయం ఇవన్నీ కూడా సజావుగా సాగాలి అని అంటే మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారిని మీరు ఆశీర్వదించాల్సినటువంటి అవసరం ఉన్నది అని చెప్పి నేను మనం చేస్తున్నానండి నాలుగు ఇక్కడ ఉన్నటువంటి సర్పంచ్ కావచ్చు చేయలేని పరిస్థితుల్లో నిలబడిపోయినటువంటి పరిస్థితులు చూసా ఇక్కడ కొంతమంది మిత్రులు మాతో ఉన్న వాళ్ళు ఒకరిద్దరు వాళ్ళ దారి మళ్ళీ అనుకోకుండా చూశారు ఈ జెండా ప్రత్యేకత ఒకటేనండి ఈ జెండాకి కులం లేదు మతం లేదు ఆ ఆ ప్రతి జగన్మోహన్ రెడ్డి గారి అపాయ హాస్యం ఉంది ఆయన ఏర్పాటు చేసినటువంటి కార్యక్రమాలు చూడండి ఈరోజు ఎన్ని కార్యక్రమాలు మీ బిడ్డలు చదువుకునే బడు దగ్గర నుంచి వైద్యం దగ్గర నుంచి మీ హాస్పిటల్ దగ్గర నుంచి అన్ని ఏర్పాటు చేసుకుంటూ వస్తున్నారు ఏది కూడా అతను చెప్పింది ఈ ఐదు సంవత్సరాల్లో ఒక్క మాట కూడా పళ్ళు పోకుండా ఆయన చేస్తారా అన్నది చేసి చూపించారు అని చెప్పి అన్న చేస్తున్నా మరి విధంగా ప్రభాకర్ రెడ్డి గారు ఈయన పార్లమెంట్ సభ్యుడమ్మ శ్రీధర్ రెడ్డి ఎమ్మెల్యే మామూలుగా ఏం చేస్తారంటే ఎంపీ అని ఆయన ఒక్క మనకేగా తల్లి ఏడు నియోజకవర్గాలకి ప్రతినిధి ఆయన ఈ ఏడు నియోజకవర్గాల్లో ఏవైనా పనులు కావాలన్నా పనులు జరిగిన ఆయన రావాలన్నా ఎమ్మెల్యే తీసుకొని పక్కకి మర్యాద మరి అది కూడా ఈ రోజు నియోజకవర్గానికి ప్రభాకర్ రెడ్డిని కూడా ఈ రోజు అతను పిలిచిన పాపాలను పోలేదు అదేవిధంగా జిల్లా పరిషత్ చైర్మన్ నిధులు ఎనభై లక్షలు ఈ మండలానికి ఇచ్చిన ఆ పనులు పూర్తి కాకుండా పని చెయ్యనివ్వకుండా అడ్డుపడ్డటువంటి స్వార్థ పరులు ఈ శ్రీధర్ రెడ్డి అనేటటువంటి వ్యక్తి నేను ఇదే చెప్తాం ఆ రోజు కరోనాలో మేము కూరగాయలు పెంచాం చాక్లెట్లు పెంచాం వాలంటీర్ల మీద ఎంత కక్షపూర్వకంగా వాలంటీర్లని ఎన్నికల్లో తిరగకూడదు వాళ్ళు పని చేయకూడదు అని చెప్పి కేసులు పెట్టి లెటర్ల మీద లెటర్లు ఇచ్చి ఆపేయడం జరిగింది మనకి వాలంటీర్ లేని లోటు తెలిసిందా లేదమ్మా తెలిసింది కదా మనకి ఇలాంటి బాధలు ఇలాంటి సమస్య లేకుండా ఉండాలంటే రాబోయే ఎన్నికల్లో మన సచివాలయం ఉండాలి వాలంటీర్లుగా మన బిడ్డలు ఉండాలంటే మన గుర్తు ఫ్యాన్ గుర్తు కోటేసి గెలిపించుకొని మనకు వస్తున్నటువంటి సంక్షేమ పథకాలు మరెన్నో సంక్షేమ పథకాలు అందించడానికి సిద్ధంగా ఉన్నారు మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు మళ్ళీ ముఖ్యమంత్రిని చేసుకోవాలా లేదా మళ్ళీ మనం చేసుకోవాలి కదా గతంలో చూసుకుంటే ప్రతిపక్షాలందరూ ఒకటే మాట చెప్పారు సంక్షేమ పథకాల రూపంలో పేదలందరికీ పనిచేస్తున్నాడు ఇచ్చేస్తున్నాడు అన్నాడు ఇప్పుడేం చెప్తున్నారమ్మా ఎలక్షన్స్ దగ్గర రాగానే అయ్యే సంక్షేమ పథకాలు జగన్మోహన్ రెడ్డి గారు ఇచ్చారు కదా అయ్యే సంక్షేమ పథకాలు మళ్ళీ ఇస్తామని చెప్తున్నారు ఎందుకు చెప్తున్నారు జగన్మోహన్ రెడ్డి గారు చేసిన సంక్షేమ పథకాలు బాగున్నాయని వాళ్ళు చెప్పకనే చెప్పారా లేదా గతంలో చూసుకుంటే వాలంటీర్లు కూడా ఏమన్నారు వాళ్ళ వాళ్ళు అసలు వాలంటీర్లే ఉండకూడదు వాళ్ళు మంచిగానే చేయట్లేదు వాళ్ళు ఎందుకు అన్నారు ఇప్పుడేం చెప్తున్నారు ఎలక్షన్స్ దగ్గర రాగానే వాలంటీర్లు ఉంచుతారంట వాళ్ళకి పదివేలు జీతం చేస్తారంట చెప్పకనే చెప్పారు జగన్మోహన్ రెడ్డి గారి పరిపాలన అద్భుతంగా ఉందని ప్రతిపక్షాలన్నీ కూడా చెప్పడం జరిగింది ఇలాంటి మళ్ళీ మనం ఇలాంటి పరిపాలనే కోరుకోవాలి మన కుటుంబాలన్నీ ఆర్థికంగా ముందుకెళ్ళాలి మన పిల్లలందరూ కూడా ఒక ఉన్నత భవిష్యత్తుని కల్పించే విధంగా జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలన సాగిస్తున్నారు కాబట్టి మళ్ళీ కూడా మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలి మనకి పార్లమెంట్కి పోటీ చేసినటువంటి విజయసాయి రెడ్డి గారిని మన నెల్లూరు రూరల్ నియోజకవర్గానికి పోటీ చేస్తున్నటువంటి అదన ప్రభాకర్ రెడ్డి గారిని గెలిపించుకొని మన ప్రాంతాలన్నింటినీ కూడా అభివృద్ధి చేసుకోవాలని మిమ్మల్ని అందరినీ మనస్ఫూర్తిగా కోరుకుంటూ రాబోయే ఎన్నికల్లో ఫ్యాన్ గుర్తికి ఓటేసి మీరందరూ కూడా గెలిపిస్తారని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటూ మిమ్మల్ని కూడా నేను జోడించి కోరుకుంటున్నాను ఈరోజు ఎన్నికల ప్రచార కార్యక్రమానికి విచ్చేసిన మన ఆదాలు ప్రభాకర్ రెడ్డి గారికి ఇక్కడ ఉన్న పెద్దలందరికీ నా నమస్కారాలు తెలియజేస్తున్నాను మన ఆదాలు ప్రభాకర్ రెడ్డి గారు మనకి ఇన్ఛార్జ్గా ఈ తొమ్మిది నెలల కాలంలో మీ గ్రామానికి ఎనభై ఐదు లక్షల రూపాయలు మీ అభివృద్ధికి ఇచ్చినారు జిల్లా పరిషత్ నిధుల నుంచి మీకు దీనికి వాటర్కి మీకు పదిహేను లక్షల రూపాయలు ఇచ్చిన మీకు మన ఆదా ప్రభాకర్ రెడ్డి గారిని ఎమ్మెల్యేగా విజయసాయి రెడ్డి గారిని ఎంపీగా మనం మే పద్మో తేదీ మీరందరూ ఓట్లు వేసి గెలుపుమని ప్రార్థిస్తున్నాను అలాగే మనకి మళ్ళా మన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారిని చేసుకోవాల్సిన అవసరం ఎంత ఉందమ్మా మీకు ముప్పై మూడు సంక్షేమ పథకాలు మీ మీ జమలో పడతా ఉన్నాయమ్మా నేడు మేడికల్ స్కూల్ కానీ ఆరోగ్యం ఇరవై ఐదు లక్షల రూపాయలు మీకు అన్ని రకాల ఎక్కడ చేయని ముఖ్యమంత్రి మనకి చేస్తా ఉన్నాడు అలాగే మీరందరూ మే పదమూడవ తేదీ ఆధారాల గారికి వైఎస్ఆర్సీపీ గుర్తికి సాయి రెడ్డి గారికి మీరు ఓట్లు అయితే గెలిపించమని ప్రార్థిస్తున్నారమ్మా అలాగే మనం జగన్మోహన్ రెడ్డి గారిని ముఖ్యమంత్రి చేసుకోవాలమ్మా మిమ్మల్ని అందరినీ ప్రార్థిస్తున్నాము రూరల్ నియోజకవర్గ ఇన్చార్జ్ అయినటువంటి మనకి రాబోయే ఎమ్మెల్యే అయినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి మీ అందరి నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఆదా ప్రభాకర్ రెడ్డి గారు ఇన్చార్జ్ అయ్యి మన రూరల్ నియోజకవర్గానికి తొమ్మిదే తొమ్మిది నెలలమ్మా తొమ్మిది నెలల్లోనే నూట యాభై కోట్లు తీసుకొచ్చి అటు వార్డ్స్ కానీ గ్రామాలు కానీ ఎంతో అభివృద్ధికి నడిపించడని మీ అందరికి కూడా తెలియజేస్తున్నాం ఈ మాట నేను చెప్పడం కాదు మీరే మీ గ్రామంలో జరిగినటువంటి మీ పక్కన మీ ఇంటి ముందు రోడ్డు పడింది అంటే దానికి కారణం ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని మీ అందరికి కూడా తెలియజేస్తున్నారు తొమ్మిది నెలల్లోనే నూట యాభై కోట్లు రూరల్ నియోజకవర్గానికి తెస్తే ఎమ్మెల్యే అయితే ఇంకెన్ని కోట్లు తెస్తాడో మన రూరల్ నియోజకవర్గం ఎంత అభివృద్ధి జరుగుతుందో మిమ్మల్ని అందరినీ కూడా నేను ఆలోచించమని కోరుతున్నానమ్మా మన రాష్ట్ర ముఖ్యమంత్రి వారి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు సంక్షేమ పథకాలతోటి ప్రతి కుటుంబాన్ని కూడా ఆర్థికంగా ముందుకు తీసుకెళ్లాలని ఒక గొప్ప సంకల్పంతో సాగించినటువంటి నాయకులు జగన్మోహన్ రెడ్డి గారు రాబోయే ఎన్నికల్లో జగన్మోహన్ రెడ్డి గారిని ఆశీర్వదించండి పార్లమెంట్ అభ్యర్థిగా పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారు మంచి సంబంధాలు కలిగినటువంటి వ్యక్తి మన నెల్లూరు జిల్లాలో కొత్త ప్రాజెక్టులు రావడానికి మన పిల్లలందరికీ కూడా ఉద్యోగాలు కల్పించడానికి విజయసాయి రెడ్డి గారు శక్తి వంచన లేకుండా కృషి చేస్తారని మీ అందరికి కూడా తెలియజేస్తూ రాబోయే ఎన్నికల్లో మనం జగన్మోహన్ రెడ్డి గారిని పార్లమెంట్ పోటీ చేస్తున్నటువంటి విజయసాయి రెడ్డి గారిని మన రూరల్ నియోజకవర్గ ఎమ్మెల్యే గా పోటీ చేసినటువంటి ఆదాల ప్రభాకర్ రెడ్డి గారిని భారీ మెజర్ తోటి మన రూరల్ నియోజకవర్గం నుంచి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ జిల్లా అధ్యక్షుడిగా ఎన్నికైన మా చంద్రశేఖర్ రెడ్డికి హార్థిక శుభాకాంక్షలు మంచి మనిషి సౌమ్యుడు అందరి అన్ని అందుబాటులో ఉండే ఎంఎల్సి పర్వతరెడ్డి చంద్రశేఖర్ రెడ్డి గారిని వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నెల్లూరు జిల్లా అధ్యక్షులుగా నియమించిన సందర్భంగా మా హృదయపూర్వక శుభాకాంక్షలు